అందరికీ నమస్కారం అండి, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు అశోక్ కుమార్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ycp వాళ్ళు అమరావతి పైన ఎప్పుడు ఏదో ఒక దుష్ప్రచారం చేస్తూనే ఉంటారు. కాకపోతే తాజాగా సాక్షి న్యూస్లో ఒక డిబేట్ అయితే చేయడం జరిగింది. దాంట్లో కృష్ణంరాజు అనే ఒక వ్యక్తి చాలా దారుణంగా అయితే మాట్లాడారు. అవేంటో ఒకసారి విందాం, విన్న తర్వాత మీ అభిప్రాయం చెప్పండి.
అలాగే.
అది దేవతల రాజధాని అమరావతి అక్కడ పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటే బాగోదేమో.
ఆంధ్రప్రదేశ్ అనేది సారీ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
సార్ విన్నారు కదండి, ఏమంటున్నారంటే దేశంలో మొత్తం మీద ఎక్కువగా వేశ్యలు అనేవారు, వ్యభిచారం చేసేవారు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారు చాలా ఎక్కువ మంది కూడా అమరావతి ప్రాంతంలో ఉన్నారు. మరి అటువంటి వేశ్య రాజధాని అని చెప్తున్నారు. మొన్నేమో చంద్రబాబు నాయుడు గారు ఏమో ఇది దేవతల రాజధాని అంటే దానికి కౌంటర్గా వేశ్యల రాజధాని అంటున్నారు వీళ్ళు. మరి దానికి మీరేమ
రెండు రోజులు మూడు రోజులు అయింది. దేశంలో ఒక ప్రధాన సంస్థ ఒక సర్వే వెల్లడించింది. దాంట్లో ఆ సర్వేలో దేశంలో కల్లా సెక్స్ వర్కర్స్ ఎక్కువగా ఎక్కడ ఉన్నారా అంటే కర్ణాటక, ఆ డేటా ప్రకారం. సెకండ్ ఆంధ్రప్రదేశ్. కర్ణాటకలో ఒక పదిహేడు పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్ పన్నెండు పర్సెంట్లో ఉంది. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి కాబట్టి వాస్తవంగా చెప్తున్నది ఆంధ్రప్రదేశ్ ఇంకొకటి అనేది పక్కన పెడదాం. మూడు నాలుగు స్థానాల్లో ఢిల్లీ, మహారాష్ట్ర ఉన్నాయి. ఐదో స్థానంలో తెలంగాణ ఉన్నది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాలు టాప్ రేంజ్లో ఉన్నాయి. ఈ ఓవరాల్గా టాప్ ఫైవ్ టు సిక్స్ ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో దేశం లేకలా యాభై శాతం మంది సెక్స్ వర్కర్లు ఈ రాష్ట్రాల్లోనే ఉన్నారు.
ఓకే,
అది బాధ, కర్మ, దౌర్భాగ్యం అనుకోవాలి. దాంట్లో మన రాష్ట్రాల పేరున్నాయని మెయిన్ పాయింట్ ఇది. దాంట్లో విడమరిచి పలానా జిల్లాలో ఉండారా, పలానా మండలంలో ఉండారా, లేకుండా ఉంటే పలానా తాలూకాలో ఉండారా, ఏడ ఇవ్వాల డేటా. ఆ డేటా ఇవ్వాల. ఒక పక్క బాబు గారు, కళ్యాణ్ గారు, యావత్ రాష్ట్ర ప్రజలు అమరావతిని ఓన్ చేసుకొని దాన్ని ఒక ఎమోషన్గా చూసుకుంటున్నటువంటి పరిస్థితులు ఇవ్వాలన. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి పేరు ఎత్తితే మూడు ముక్కలాట ఆడేశాడు. ఏదైనా అనుకోవచ్చు, సరే అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పి మూడు చోట్ల రాజధానులు పెడతాను అని చెప్పినాడు. సరే, దాంట్లో కూడా మంచి ఉండదేమో, ఆగమేఘాల మీద డెవలప్ అయిపోతుంది. అమరావతికి ఏదైతే బాబు గారు సిస్టమ్ తీసుకొచ్చారో స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అని చెప్పి, అదేవిధంగా మూడు చోట్ల కూడా ఇటువంటి ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తే మంచిదే అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళలో నేను ఒకడిని. అది ఏది లే, మూడు ముక్కలాట ఆడ భూముల రేట్లు ఆడికి రాజధాని వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని ఆడ భూముల రేట్లు పెంచుకోవడము, ముందుగానే దాన్ని కబ్జా చేసి పెట్టుకొని దాన్ని నమ్ముకోవడం తప్ప ఏమి జరగల. చిన్న ఇటుకరాయి కూడా పడినట్లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. అదేవిధంగా శాతవాహనులు పరిపాలించినటువంటి నేలది అమరావతి. ఆ అమరావతి కేంద్రంగా దేశాన్ని కూడా ఏలినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఒక వెయ్యేళ్ల క్రితం నుంచి కూడా దీనికి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు అమరావతి ఏదైతే ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చినారో అమరావతి నుంచి చెన్నైకు ఎంత దూరం ఉంటుందో అమరావతి టు బెంగళూరు అదే దూరము, అమరావతి టు ఒరిస్సాలోని భువనేశ్వర్ ఏదైతే క్యాపిటల్ సిటీ ఉన్నదో అది కూడా అదే దూరము.
Middle of the area.
Middle of అన్ని రాష్ట్రాలకి సమతూకంలో, అంటే అన్ని రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజధానులకి సమ దూరంలో ఉన్నటువంటి క్యాపిటల్ ఈ అమరావతి. దీంతో పాటు అక్కడ నీరు కావచ్చు, ప్రతి దానికి ఉపయోగాలు ఉన్నాయి అమరావతితో. అన్నీ ఆలోచన చేసి సైంటిఫికల్గాను, దాంతోపాటు బాబు గారు బయట వచ్చి ఇప్పుడు విజయవాడని ఏమంటారంటే గ్లేసియర్ ఆఫ్ the country అంటారు. గ్లేసియర్ ఆఫ్ the country అంటారు, లేదంటే అంటే సౌత్ ఇండియా లేకల్లా హైయెస్ట్ వేడి ఉండేటువంటి టెంపరేచర్ ఉండేటువంటి ప్రాంతం ఇది Vijayawada. Glacier of the Deccan అంటారు విజయవాడని. దాంట్లో కూడా ఒక పదహైదు పర్సెంటేజ్ మేర ఆ డిగ్రీస్ ఆ వేడిని తగ్గించే విధంగా బాబు గారు ప్రణాళికలు ప్రణాళికలు తీసుకొస్తున్నారంటే ఆయన విజన్కి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. అటువంటి దాన్ని డెవలప్ చేస్తూ అమరావతిని, అదేంటంటే అండి, ఒక్క ఎకరా రైతుల దగ్గర నుంచి తీసుకున్నారనుకోండి, ముప్పై మూడు వేల ఎకరాల్లో ఫర్ సపోజ్ ఒక ఎకరా రైతుల దగ్గర నుంచి తీసుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే దాంట్లో ఒక ఇరవై పర్సెంటేజ్ భూమి రైతులకి వెనక్కి ఇచ్చేస్తారు. మిగిలిన ఎనభై శాతం భూమిని ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు ఒక ఎకరా ఎంతైతే వేల రైతులు అమ్ముకుంటే ఒక పది లక్షలు ఇరవై లక్షలు వస్తుంది అనుకుందాం. కానీ ఇప్పుడు ఈ ఇరవై పర్సెంటేజ్ మేర భూమి అమ్ముకున్నారనుకోండి రైతులు, అంటే అమరావతి డెవలప్ అయిన తర్వాత ఈ ఇరవై పర్సెంటేజ్ భూమికే దాదాపు అరవై డెబ్బై లక్షలు పోగవుతుంది రైతులకి. ఓవరాల్ లాజిక్ అది. అంటే మీకు ఒక ఎకరా ఉన్నా ఒకటే, కేవలం ఇరవై పర్సెంట్ ఇరవై సెంట్లు భూమి ఉన్నా ఒకటే. అంటే డెవలప్ చేస్తున్నాను అని చెప్పి బాబుగారి పైన భరోసాతో అందరూ రైతులు వాళ్ళ ఎన్నెండ్లో కష్టపడి ఏది వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళు కావచ్చు లేదా పిల్లల చదువులు కావచ్చు, వీటన్నిటికీ పోగేసుకొని ఆ భూమిని చూసుకొని బతా ఉండేటువంటి రైతులు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించేటువంటి చంద్రబాబు గారిని నమ్మి ఇచ్చారు. బాబు గారు దిగిపోవడం ఆలస్యం, ఆల్రెడీ ఇదేమో ప్రభుత్వానికి సంతకాలు పెట్టి ఇచ్చేసినారు భూమిని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమిని డెవలప్ చేయరు. వీళ్ళ దగ్గర ఉండేదల్లా ఇరవై ఇరవై శాతం భూమే, ఆ భూమికి ధర లేదు, మిగిలిన ఎనభై శాతం భూమి ఎట్టపోవాలా? సో దీనికి అమరావతి రైతులు రాష్ట్రం అంతా చుట్టేశారు. ఏది ఆ రోజున ఎండకి వానకి ఈ అవతల జరిగేటువంటి కేసులకి ఆయా లోకల్లో ఆ తాలూకా లెవెల్లో ఆడున్నటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ycp ఇన్ఛార్జీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి దాడులను ఎదుర్కొని దీనికి పెద్ద చరిత్ర అండి. చెప్తా ఉంటే వంద పేజీల చరిత్ర, ఇదంతా ఉపోద్ఘాతం అనుకోండి. మీరు అడిగినటువంటి ప్రశ్న కొమ్మినేని శ్రీనివాసు అక్కడ యాంకరు, అతన్ని ఎవరిని విశ్లేషిస్తున్నాడంటే, అంటే ఎవరి దగ్గర క్వశ్చన్ అడిగినాడంటే కృష్ణరాజు అని చెప్పి అద్దాలు పెట్టుకొని ఒక ఆయన ఉంటాడు, ఏది సీనియర్ జర్నలిస్టు అని. వయసుతో ఏ వయసు పెరిగితే సరిపోయిందా, సీనియర్ జర్నలిస్ట్ అని ఆయన అన్నటువంటి మాట నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను. అసలు ఇది సెక్షువల్కి సంబంధించి డేటా ఆల్రెడీ ఒక సంస్థ ఇచ్చిన్నది, దాన్ని అమరావతికి ఆపాదించి ఒక పక్క బాబుగారు దేవతలు తిరిగి ఆడినటువంటి నేల, దేవేంద్రుడు అక్కడ తిరిగి ఆడినటువంటి నేల, ఆ దేవుళ్ళని ప్రతిష్ఠించి పెద్ద గొప్ప చరిత్ర ఉన్నది. దీనికి ఇటు దేవుళ్ళతో పోల్చుకుంటా ఉంటే అమరావతిని ఏ అవతల సెక్షువల్ వర్కర్స్తోనూ ఆంధ్ర రాష్ట్రంలో ఈ మాదిరి జరుగుతుంది అన్నారు. దాన్ని రూపుమాపాలా, ఈ ప్రభుత్వానికి సూచనలు చేయాలా, నువ్వు మంచి జర్నలిస్ట్ అయితే. అది చెయ్యకపోగా ఏమని చెప్తున్నాడు, ఈ అమరావతి అనేది అమరావతి కేంద్రం, అమరావతి చుట్టుపక్కల, అమరావతి అని కూడా కాదు, అమరావతి చుట్టుపక్కలంట ఈ సెక్షువల్ దానికి సంబంధించి ఈ భాగోతం జరుగుతుందని చెప్పి అతను మాట్లాడడం. ఇతను ఎవరైతే కొమ్మినేని శ్రీనివాస్ అనే అతను ఉన్నాడో అతన్ని దగ్గరగా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఈ కాళ్ళు ఇంత ఇంత లావు ఉంటాయి, కాళ్ళు కాళ్ళ వేళ్ళు చీవు కారుతూ ఉంటుంది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వడు. దగ్గరికి వచ్చేది కరోనా వైరస్ మాత్రం ఏ వైరస్ తగులుతుందో అని ఆ కొమ్మినేని శ్రీనివాస్ దగ్గరికి కూడా రానిడు. కానీ ఒక పక్క ఈయన కృష్ణరాజు మాట్లాడుతూ ఉంటే కొమ్మినేని శ్రీనివాస్ ఏమైనా మాట్లాడుతున్నాడు, ఈ ఇట్ట ఈ ఎక్స్ప్రెషన్లు అమ్మో వద్దు వాళ్ళు మళ్ళీ టీడీపీ వాళ్ళు లేకుండా అంటే సోషల్ మీడియాలోనూ నిన్నేమైనా అంటారు అని కావాలంటే ఎంకరేజ్ చేస్తున్నాడు. కీ ఇచ్చి మనం ఒక బ్యాటరీ కార్ని కదా మనం కీ ఇచ్చి వదిలిపెడితే ఎంత దూరం పోతుంది కదా, ఆ మాదిరి ఎంకరేజ్ చేస్తున్నాడు. ఒక జర్నలిస్ట్ చేయాల్సిన పని ఇదే. జర్నలిస్టు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, వారం పది రోజుల క్రితం లక్ష్మీపార్వతి గారి విషయం పైన ఎవరో ఒక కాలర్ టెలిఫోన్ లైన్లోకి వచ్చి మాట్లాడినప్పుడు, ఏ మీరు ఎవరు మాట్లాడుతున్నారు నాకు తెలుసులే, మీరు ఫోన్ కట్ చేయండి, మీకు బాగోదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు.
ఒళ్ళు రాలిపోతున్నట్టు.
ఒళ్ళు రాలిపోతాయని వార్నింగ్ ఇచ్చాడు.
పిచ్చివాడు మాకండి, పిచ్చి పిచ్చివాడు మాక వాగమాక రాజు.
ఇప్పుడు ఎందుకు వార్నింగ్ లేకున్నాడు? ఏమన్నా మీ జగనన్న చెప్పినటువంటి మూడు రాజధానులు ఏమన్నా వెలుగులు అక్కడ? అమరావతి బాగా డెవలప్ అవుతుందనే కదా, అకస్మాత్తు తట్టుకోలేక కదా ఈ మాటలు మాట్లాడుతున్నారు.
అక్కడ వ్యతిరేకించినప్పుడు ఇక్కడ కూడా వ్యతిరేకించాలి.
వ్యతిరేకించాలి కదా, జర్నలిజం పాత్ర పోషించాలి కదా. అటువంటి ఆయన ఇదే కొమ్మినేని శ్రీనివాసు ఛానళ్ళు మారిందే మారిందే మారిందే. ఒక పక్క ఎన్టీవీలో ఉన్నాడు, అప్పుడు మాట్లాడుతూ ఉంటే టీడీపీకి అనుకూలంగా ఉన్నట్టే మాట్లాడుతూ వచ్చాడు. తర్వాత ఆనతి కాలంలోనే ప్యాకేజ్ ఎక్కువ ముట్టేసింది. అంటే వయసు పెరిగే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ, అంటే మిగిలిన ఛానల్లో టెన్ టీవీకి పోయి అక్కడొక్కరు నాశనం చేసి వచ్చేసినారు. టెన్ టీవీకి కూడా పోయినాడు, ఒక ప్ర ప్రముఖ ఛానల్ ఛానల్ తిరిగేసి వచ్చాడు. అక్కడ పోయి వేరే వాళ్ళ దగ్గర కమ్యూనిస్టుల దగ్గర పెట్టుబడులు పెట్టించి వాళ్ళని నాశనం చేసి మొత్తం మీద అప్పుల భారం తట్టుకోలేక ఆ నుంచి వచ్చి సాక్షిలో జాయిన్ అయ్యి గొప్ప ప్యాకేజీకి జాయిన్ అయిపోయినాడు ఈ కొమ్మినేని శ్రీనివాసు. సో జర్నలిజం పాత్ర పోషించకుండా ఇటువంటి అక్కసగా అంతెందుకండి మీరు మాట్లాడే మాటలు ఏదైతే ఉన్నాయో ఆ సాక్షి ఛానల్ పోయి కింద కామెంట్స్ చదవండి, మీకు అర్థమవుతుంది.
ఎస్.
కేవలం అంటే సాక్షి వాళ్ళు హ్యాడ్ కోర్ ఫ్యాన్స్, సాక్షి చదివే వాళ్ళు ycp వాళ్ళు ఉంటారు కదా, కనీసం అరవై శాతం మంది ఉంటారు. తక్కువలో తక్కువ న్యూట్రాలిటీ ఒక నలభై పర్సెంట్ వేసుకుంటే అరవై శాతం మంది ఉంటే ఈ కొమ్మినేని శ్రీనివాస్ అందరూ ఆపోజిట్ మాట్లాడటమే, ఇంక అర్థం చేసుకోండి. సో ఇటువంటి వాళ్ళపైన ఏం చేయాలంటే ఈ కృష్ణరాజు అనే అతని పైన సుమోటోగా కేసు తీసుకొని మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆయన పైన కేసు నమోదు చేయాలా. గతంలో ఒక మహిళ గురించి మాట్లాడుతూ ఉన్నాయి లేదా ఒకరి పేరు పెట్టి మాట్లాడినా ఈ పోక్సో కేసులు ఎన్ని అవుతున్నాయి ఈ కాలం, బిఎన్ఎస్ శాఖలు ఎన్ని వచ్చాయి. టీడీపీకి సంబంధించి టీడీపీ కార్యకర్త గతంలో ఒక మాట మాట్లాడితే ఇమ్మీడియట్గా అతను అరెస్ట్ చేసేయడం జరిగింది. సో అమరావతి పైన ఒక వ్యక్తి పైన భారతిరెడ్డి గారి పైన మాట్లాడినందుకే కేసు రిజిస్టర్ చేసి అతన్ని జైలుకు పంపించారు కదా. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించిన విషయమే ఇది అమరావతి అనేది. అంతమంది మహిళలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఇతని పైన ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాలా? నేను జర్నలిస్ట్ని లేకుంటే సీనియర్ జర్నలిస్ట్ని, నేను మేధావిని అనే ఏదైతే ఈయన ఊకతప్పుడు ఉపన్యాసాలు మాట్లాడుతున్నాడో ఛానల్లోకి వచ్చి అవన్నీ ఎగిరిపోతాయి. అతన్ని కూడా ఒక ఫిలాసఫీ ఇస్తే వల్లభనేని వంశీమోహన్ మాదిర, పోసాని కృష్ణమురళి మాదిర ఆడిపోయి జ్ఞానోదయం అవుతుందని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే, thanks అండి.
ధన్యవాదాలండి.